Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే recipe onion rice. Stove on చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, రైస్ వేసేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలండి. కొత్తిమీర వేసేసుకోవాలి. ఇంతే అండి, ఆనియన్ రైస్ రెడీ అయిపోయింది. ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.